మీ పేరేంటండి?
పేరు శ్రీనివాసరావు మేడం.
మీ వయసు అంతా తెలుసుకోవచ్చా?
అది ముప్పై ఏడు ఉంటుంది మేడం.
ముప్పై ఏడు సంవత్సరాల్లో మీరు ఎట్లా అయిపోయారు? అసలు మీకు ఏం జరిగింది?
నాకు ఏ అలవాటు లేదు మేడం. మరి ఆఖరి టీ ఒక్కపడి అలవాటు కూడా లేదు. మరి క్యాన్సర్ వచ్చిందంటే వంశపారంపర్యంగా.
మీకు క్యాన్సర్ ఉంది, సో అందుకు మీరు ఎలా అయిపోయారు? ముప్పై ఐదు సంవత్సరాలకి మీరు ఎట్లా అవ్వడానికి కారణం మీకు క్యాన్సర్.
నాలుగేళ్ళు అయింది మేడం మూలపడి. అది ఏ అలవాటు లేదు మేడం. డాక్టర్లు ఆశ్చర్యపోయారు. తర్వాత మా నాన్నకి రాలే లేదు, మా బాబాయికి ఉంది, మా పెద్దనాన్నకు ఉంది, పెద్దమ్మకి కూడా ఉంది.
మీకు ఏ క్యాన్సరు?
నాలుగు ఆపరేషన్.
టంగుకి వచ్చింది. సో మీ నాన్నగారికి అయితే లేదు కానీ మీకు వచ్చింది.
మా పెద్ద మా నాన్నకంటే ఆయనకి అలవాట్లు ఉన్నాయి, తాగుడు ప్యాకెట్ అవి
కానీ మీ నాన్నగారికి ఏం కాలేదు.
అంటే ఇంకెలాగ ఉన్నాయి కదా అని చెప్పి ఆయనకి రాలేదనుకుంటా.
ఓహోహో, అవి ఎలాగో ఉన్నాయని ఇది రాలేదా? వాటికన్నా ప్రమాదం ఇది కాదనమాట. వేరే గుడ్, బాగా చెప్పారండి.
చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక ప్రపంచంలోనే పెరిగాను. రేణిగుంట కాళహస్తికి మధ్యలో ఏర్పడే అవసరం ఉంది. చిన్నప్పటి నుంచి నాలుగో క్లాస్ నుంచి అక్కడే.
బాధపడకండి, బాధపడకండి. చిన్న వయసులో మీరు ఇది చాలా పెద్ద సమస్య, క్యాన్సర్ అన్న వ్యాధి మనకి
అంటే అప్పుడు లేదు, ఈ మధ్య వచ్చింది. అసలు బయట ప్రపంచం తెలియదు మేడం, ఒక డిఫరెంట్.
తెలుసుకుందాం అనుకున్న వయసుకి మీకు ఇలా ఎంటర్ అయిపోయారు. క్యాన్సర్ గారు వచ్చి మీకు అటాచ్ అయ్యారు.
అది పంజరంలో రామచిలుకలాగా పెరిగాను. చదువుకొని వచ్చిన తర్వాత కూడా పని ఇల్లు పని ఇల్లు తప్ప మిషన్ పని చేసాను మేడం.
ఏ పని చేసేవారు? టైలరింగ్ పనా?
పని ఇల్లు, అమ్మగారు ఉన్నారుగా చూసుకుంటారు అనుకున్నా. తర్వాత నేనేంటంటే ఎప్పుడైనా ఖాళీ అంటే అందరిలాగా సినిమాలు కూడా వెళ్ళేవాడిని కాదు, తక్కువ ఎప్పుడో ఒకసారి. ఎక్కువగా ఆధ్యాత్మికంగా రామాయణం, భారతం, రామకోటిలో ప్రవచనాలు అవి జరిగాయి ఇక్కడ విజయవాడలో. చిన్నప్పటి నుంచి భగవద్గీత ఇవన్నీ.
శ్రీనివాస్ గారు, కష్టాలు దేవుడు ఎవరికి ఇస్తారంటే మంచితనంగా ఉన్న వాళ్ళకి, సెన్సిటివ్గా ఉన్న వాళ్ళకి, మనలా మీలాగా ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళకి పరీక్షల మీద పరీక్షలు దేవుడిస్తాడు. మనం ఈ- వీటిల్లో ఉన్నాం కాబట్టే మీకు ఈ సమస్యను క్రియేట్ చేశారండి. మీరు బాధపడకండి. మంచి వాళ్ళకి కష్టాలు దేవుడు కూడా ఇవ్వాలి. అది చెడ్డ వాళ్ళకి, జులాయిగా తిరిగిన వాళ్ళకి, బాధ్యత లేని వాళ్ళకి కష్టాలు ఇస్తే కష్టం వాల్యూ తెలీదు, జీవితం వాల్యూ కూడా తెలీదు. మీ బాధ వెనక ఎంత బాధ ఉందో నాకు తెలుసు, మీ ఏడుపు వెనక ఎంత బాధ ఉందో నాకు అర్థమవుతుంది. కానీ ఇప్పుడు నేను
కానీ నాన్న మనిషి లేకుండా చేశాను మేడం. అన్నీ ఇచ్చి ఎల్లుండి వచ్చేస్తాను వెళ్ళొచ్చు. నాకు మొన్న రోగం నుంచి మూలపడక ముందు కూడా పెద్ద పెద్ద షాపుల్లో చేశాను మేడం. కళాంజలి చేశాను, మళ్ళీ లైఫ్ స్టైల్ చేశాను, ఎంఎల్ఎమ్
కష్టపడ్డారు, నాకు అర్థమవుతుంది. మీరు కష్టపడే మనస్తత్వం ఉంది కాబట్టే ఇంత కష్టాన్ని కూడా మీరు తట్టుకోగలిగారు.
అందరూ విజయాలు అందరూ విజయాలు అదే అయిపోయారు మేడం.
మీకు నాన్నగారు చిన్నప్పుడు చనిపోయారా?
అయిపోయారు. మా అమ్మగారు సంవత్సరం అయింది.
సంవత్సరం క్రితం. కనీసం అమ్మ ఉన్నా కూడా మీకు కొంచెం ఆసరాగా ధైర్యంగా ఉండేదేమో కదా.
ఉన్నప్పుడు కూడా నేను పొద్దున్నే లేచి స్నానాన్ని నా పనులు నేను చేసుకొని దీపారాధన చేసుకొని క్యారేజ్ కూడా నేనే కట్టుకొని వెళ్ళేవాడిని.
ఉమ్.
చిన్న చిన్న హెల్ప్ చేసేది అమ్మగారు.
ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది?
వంటలుగా తగ్గింది కదా అనుకుంటే ఎప్పటికప్పుడు ఇచ్చేస్తుంది మేడం.
ఉమ్.
గొంతు కారం సాంబారు కూర తిన్నా కూడా అన్నం సంగతి కానీ పలికన్నం తినలేకపోతున్నా,
అన్నం మీరు తినలేరు కదా ప్రజెంట్.
పనికన్నం తినలేకపోతున్నా, సంగటి అన్నమే.
సంగటి అన్నం అంటే రాగిజావ మాత్రం తాగలుగుతారు. ఇంకా పచ్చడి అన్నం కారం అది తగలకూడదు మీకు. ట్రీట్మెంట్ అయ్యే తీసుకున్నారా మీరు?
ఇదిగోండి madam, H cancer city hospital ఇక్కడ.
ఉమ్. ఎప్పటికప్పుడు వెళ్ళాలా? ట్రీట్మెంట్ అవుతుందా మీకు?
అవసరం అన్నీ అయిపోయినాయి,
అన్నీ అయిపోయినాయా? ట్రీట్మెంట్ అయిపోయింది అన్నారా?
అన్నీ అయిపోయినాయి. డాక్టర్ కూడా ఏమి లేవు అని ఇచ్చాడు కాగితాల్లో. ఇదిగోండి మేడం, పర్సంటేజ్ ఐదు పర్సెంట్ ఉంది బ్లడ్, ఫైవ్ పాయింట్ నైన్ సంవత్సరం కింద చేసా.
బ్లడ్డా?
మా అయితే పాయింట్ పెరుగుంటుంది.
సో శ్రీనివాస్ గారి కష్టం ఎవరికి రాకూడదు. అసలు క్యాన్సర్ అనే మహమ్మారి ఎవరినైనా సోకిందంటేనే చాలండి, అది చిన్నదా పెద్దదా అనేది కాదు.
ఇదిగోండి
ఆ బాధ ఒక వ్యక్తి అయితే ఆ ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు కరెంట్ పెట్టడం కొంతమందికి ఉంటుంది. ఆ, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన క్యాన్సర్, బ్లడ్ క్యాన్సర్ ఉంటుంది, బ్రెయిన్ క్యాన్సర్ ఉంటుంది, బ్రెస్ట్ క్యాన్సర్ ఉంటుంది, ఈయనకేమో త్రోట్ క్యాన్సర్ వచ్చింది, టంగ్ క్యాన్సర్ వచ్చింది ఈయనకి. ఉమ్, ఇలా అసలు మామూలుగా మన చేతికి ఏదైనా ఆ, వంట చేస్తున్నప్పుడు కొంచెం ఆయిల్ పడినా, లేకపోతే ఉల్లిపాయలు కట్ చేస్తున్నప్పుడు, ఆనియన్స్ కట్ చేస్తున్న చేతికి చిన్న గాయం తగిలినా కూడా ఆ మంటని మనం ఎంతగానో కొన్ని రోజులు మనం పెయిన్ అనుభవించాలంటేనే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అలాంటిది వీళ్ళకి క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి నిజంగా ఇంకా చిన్నపిల్లలకి కూడా క్యాన్సర్లు రావటం మనం చూస్తూనే ఉన్నాం. పాపం అది నరకం. చాలామంది నాకు చెప్పారు, అది ఎంత నరకం అంటే లోపల లోపల మనిషిని అదొక ధైర్యం చెప్పే మనుషులు కూడా పక్కన లేకపోతే ఆ వ్యాధి మరింత పెద్ద, వ్యాధి చిన్నదే అయినా ఆ భయంతోనూ మనకు సపోర్టింగ్ చేసే మనుషులు లేకపోవడంతోనూ ఆ వ్యాధి మరింత పెద్దదిగా మారిపోతుంది. ఆ సమస్య ఒంటరిగా ఉన్న వాళ్ళకి అసలు మామూలుగానే ఒంటరితనం కష్టం, అలాంటిది సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఒంటరిగా ఉంటే అది మహా నరకం. వ్యాధి కంటే కూడా ఒంటరితనం మహా నరకంగా ఉంటుంది. సో శ్రీనివాస్ గారికి థర్టీ ఫైవ్ ఇయర్స్కి క్యాన్సర్ సోకడం నిజంగా బాధాకరమైన విషయం. ఈయన ఆధ్యాత్మికంగా ఉన్నా, కష్టపడే మనస్తత్వం ఉన్నా, వాళ్ళ అమ్మని బాగానే చూసుకున్నారు, పనికి వెళ్తూ ఆయన కష్టపడి తెస్తూ ఆయన తింటూ వాళ్ళ అమ్మని కూడా పోషించుకున్నారు. కానీ ఈ వయసులోనే ఆయనకి క్యాన్సర్ సోకడం నిజంగా కష్టమే. సో అది మంచి వాళ్ళకి కష్టాలు తప్పవు. మీరు
చాలా ఇది అసలు నా అనుకున్న మనుషులు కూడా దూరం అయిపోయారు.
దూరం అయిపోతారు. మీ దగ్గర అన్నీ ఉంటే, మీ దగ్గర ఎన్ని రోగాలు ఉన్నా అందరూ వస్తారు. మన దగ్గర ఏదీ లేనప్పుడు ఎవ్వరు మనతో ఉండరు పెద్ద అయినా,
ఇప్పుడు అలా కాదు మేడం, అది రోగం మా అమ్మ ఉన్నంతసేపు పలకరించేవాళ్ళు, రూపాయి పంపించేవాళ్ళు. తర్వాత మా అమ్మ చనిపోయినప్పుడు వచ్చారు, చూసి పలకరించి వెళ్ళిపోయారు. కనీసం మొన్నటిదాకా మీ అమ్మ ఉంది కదరా ఉన్నావు, ఇప్పుడు బాగాలేవు, వచ్చావు మా దగ్గర ఉందో అని ఒక్కళ్ళు అనలేదు మేడం.
ఎవ్వరు అనరండి.
మా మా అన్నయ్య పిల్లలు కానీ మా బావ.
మీరు ఎవ్వరి గురించి ఆలోచించకండి. ఎవ్వరూ మనల్ని గుమ్మం వరకు వస్తేనే ఎక్కువ అనుకోండి. వాళ్ళ గుమ్మంలోకి రావాలి రప్పిస్తారేమన్న ఆశ మాత్రం మీరు ఈ వయసు మీరు ఈ పరిస్థితుల్లో ఎక్స్పెక్ట్ చేయకండి. మన ఎవరో మనల్ని పిలుస్తారు, ఆదరిస్తారు, మనకి ఇంత అన్నం పెడతారు అన్న ఆశనే మీరు ఈ రోజు నుంచి వదులుకోండి.
అదే.
ఎవ్వరు మనల్ని పిలరు. మీ దగ్గర ఏమైనా ఉంటే ఎవరైనా రావడానికి ఇష్టపడతారు. మన దగ్గర ఏమీ లేనప్పుడు, మనం అందులోనూ అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు ఎవరు మన దగ్గరికి రారు. మీరే ఇదివరకు ఎలాగైతే ఇప్పుడు చక్కగా నేను చూశాను ఎంట్రన్స్లో పుస్తకాలు చదువుకుంటూ భగవంతుడి గీతాలు, పాటలు, పద్యాలు ఇవన్నీ అవే మనకు తోడు. ఓకేనా? వాటికి మించిన బలం మనుషుల ద్వారా మనకు బలం రాదు. ఇంకా మనల్ని మాటలతో బలహీనపరుస్తారు తప్ప ధైర్యపరిచే మనుషులు ఈ రోజుల్లో ఎవ్వరు లేరు. బంధువులు అసలు ఉండరు. స్నేహితులు ఉంటారేమో కానీ బంధువులు అసలు ఉండరు. మీరు మీ బంధువుల గురించి అసలు మర్చిపోండి. తర్వాత ఇంకొక చిన్న విషయం చెప్తాను. మీకు కొంచెం నడిచి వెళ్ళి ఓపిక అట్లా మీ పనులు మీరు చేసుకోగలుగుతున్నారా? పర్వాలేదు కదా. అలాంటప్పుడు ఏం చేస్తారంటే, నాకు మీ ఇంట్లో అవసరమైన వస్తువుల కంటే అనవసరమైన వస్తువులు ఎక్కువ కనబడతాయి. వాటి వల్ల కూడా మనకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది.
తీసేస్తా తీసేస్తాను మేడం.
అక్కడ తుప్పు పట్టిన తాళాలు గుత్తులు కానివ్వండి, వేస్ట్ పేపర్లు కానివ్వండి, ఇవన్నీ మనకి నెగిటివ్.
అన్నీ పడేస్తా.
మనకి ఇవి పనికి రాలేనప్పుడు అవి మనల్ని వాటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అవన్నీ క్లీన్ చేసి క్లీన్గా తక్కువ సామాన్లు ఉంచుకోండి. ఆ గోను సంచులు అవన్నీ కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. ఇవన్నీ మీకు అవసరం లేకపోతే కనుక బట్టలతో సైతం పడేసేయండి బయటికి.
అవన్నీ ఇచ్చేసే, కాదు ఇచ్చేసే మంచి కొత్త చీరలు అవి ఇచ్చేద్దామని కవర్లో పెట్టి ఉంచాను. అవన్నీ లేని వాళ్ళకి లేని వాళ్ళకి ఇచ్చేసేద్దామని చెప్పి కొత్త.
అది అది ఆ కిటికీలు అవన్నీ కూడా నీట్గా ఉంచుకోండి. ఎంత కుదిరితే అంత మీరు శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. మనం వేరే వాళ్ళు ఎవరో వస్తారు, మనకి ఏదో తెస్తారు, ఈ ఆశలన్నీ వదిలేసుకొని మన ఇల్లు ఎంతసేపు నీట్గా ఉంచుకుందాం. మీరు దేవుడి పూజ చేసుకుంటున్నారు, ఇంకా కొంచెం నీట్గా చేసుకోండి. ఓకేనా? వాటి వల్లే మనకి శక్తి వస్తుంది. ఎవరు మనకు వచ్చి శక్తి ఇవ్వరు.
ఇది నా అడ్వైజ్ అంతే. ఉచితంగా వచ్చింది కాబట్టి ఇస్తున్నానని మాత్రం అనుకోకండి.
హ్మ్. హ్మ్. కాదు.
అవే మనకు పాజిటివ్ ఎనర్జీగా ఇస్తాయి. మనం ఒంటరిగా ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే మన ఇల్లుని, మన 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 శరీరాన్ని శుభ్రం చేసుకుంటే మనకి బాధ కూడా ఆటోమేటిక్గా సగం తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
మరి గుమ్మం దగ్గర పువ్వులు, దేవుడి దగ్గర పువ్వులు పెట్టుకుని ఉండండి, అవి మనకి రిఫ్లెక్ట్ ఇస్తాయి, మనకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఎంత పడిపోయినా కూడా మనం లేవడానికి అవే మనకి సహకరిస్తాయి.
హ్మ్. కానీ ఎవరు లే హ్మ్.
మీకు ఓపుకుంటే చెప్తున్నాను, ఉన్నంత వరకు ఈ ఇల్లు సగం క్లీన్ చేసేసుకోండి, ఆరోగ్యం సగం ఆటోమేటిక్గా క్లీన్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈరోజు నేను ఈరోజు నేను వచ్చాను కాబట్టి నాలాంటి వాళ్ళు ఇకపై నుంచి మీకు రావడానికే భగవంతుడు సహకరిస్తాడు.
హ్మ్.
మీరు అధైర్యంగా ఉండకండి, ఓకేనా? దేవుడి దయ వల్ల మీరు తొందరగా క్యూర్ అయ్యారు, ఇంకా తొందరగా క్యూర్ అయిపోతారు.
కానీ హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇదే నా వరం అనుకోండి, ఇదే భగవంతుడు ద్వారా నేను మీకు చెప్తున్నానేమో అనుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ధైర్యంగా ఉండండి, మీ బంధువుల గురించి ఆలోచించకండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వాళ్ళు లేరని అనుకోండి, మీ అమ్మ నాన్న లేని తర్వాత మిగతా వాళ్ళు ఎవరుంటే ఏంటండి మనకి చూడని వాళ్ళు?
హ్మ్. ఎవరు లేరండి. హ్మ్. మా భగవంతుని నమ్ముకున్న భగవంతుడిని నట్టేట ముంచేశాడు కదా మేడం.
ముంచలేదు, ముంచలేదు.
కాదు మేడం.
మన కర్మ సిద్ధాంతం కొన్ని ఉంటే మనం తప్పించుకోవడానికి వీలు లేదు, అంతే.
సగం సగం అది చేశాడు. బయట ప్రపంచం తెలియనీయకుండా చేశాడు.
మరీ మంచిది, బయట ప్రపంచంతో మనకేం సంబంధం లేదు.
హ్మ్. అన్నీ హ్మ్.
పక్కన నేను వస్తూ వస్తుంటే గుళ్ళు ఉన్నాయి.
ఇప్పుడు తెలుసుకున్నాను ఉపయోగం లేక మూలపడిన తర్వాత తెలుసుకున్నాను.
ఇదే సమయం మీకు దేవుడు ఈ అవకాశం ఇచ్చాడు అనుకోండి, ఇప్పటికైనా ఇంకా మించిపోయింది ఏం లేదు. మీకు ఆరోగ్యం సగం కుదుట పడిపోయింది, ఇంకొంచెం కుదుట పడుతుంది. ఈ ఉన్న సమయం అంతా కూడా దేవుడికి, మీ ఇంటికి, మీ ఒంటికి వినియోగించుకోండి, అంతే.
హ్మ్.
ఇక లేదు, ఏమీ లేదు శ్రీనివాస్ గారు, మీరు బాధపడకండి, ఓకే. మీరు బాధపడడం వల్ల, మీరు ఏడవటం వల్ల మీ పెయిన్ ఇంకా ఎక్కువ అవుతుంది, మీ రోగం ఇంకొంచెం మెరుగుపడుతుంది మీరు ఏడవటం వల్ల.
ఆహ్, కాదు మేడం. చుట్టుపక్కల రోజుకొకడు చనిపోతుంటే అసలు నాకు జీవితం ఎందుకిచ్చారు? ఎవరి కోసం బతకాలి? అనే ఆలోచన వస్తుంది మేడం. హ్మ్. మరి మనిషి అయిపోయాను.
నాకు అర్థమవుతుంది మీ బాధ, కానీ ఇప్పుడు మిమ్మల్ని ఇంకా ఎక్కువగా మాట్లాడించి నేను బాధ పెట్టాలని నేను అనుకోవటం లేదు.
ఆ! ఆ! ఆ!
ఎందుకు ఇచ్చారంటే మీకు ఇంకా తొందరగా ఈ వయసులోనే రోగం రావటం, దానికి నయం అయిపోయే మార్గాలు కనిపించడం కూడా జరిగింది.
ఆ!
ఇంకా ఎందుకు మీరు బ్రతుకున్నారంటే కొద్ది రోజులు వేచి చూడండి.
పరీక్ష పెడుతున్నాడు మేడం భగవంతుడు. భగవంతుడు ఆయన మాయ కృష్ణ మాయ కప్పేసేసి భగవంతుడు పరీక్ష పెడుతున్నాడు.
అదే అందుకనే
నిన్న కరెక్ట్‌గా అమ్మవారి గుడికెళ్ళొచ్చాను. పోయినసారి కూడా ఇంకా తప్పని పరిస్థితులు అమ్మ నేను బతకలేను. లాస్ట్ సారిగా నీ దర్శనం చేసుకుందామని డిసైడ్ అయ్యాను. మేడం గారి నుంచి ఫోనొచ్చింది.
కదా. ఆపద సమయంలో దుర్గమ్మని కోరుకున్నారు, విజయవాడలో ఉన్నారు, మీ బాధ ఆ దుర్గమ్మ విన్నారు.
తర్వాత నేను హ్మ్. మ నిన్నే మేడం ఇంకా ఫైనలు చాలా కష్టంగా ఉంది. ఎంతకాలం నేనంటున్నాను నాకే కాస్త ఓపిక తెప్పిస్తే నేనే ఏదో ఒకటి చేసుకొని ఇదవుతాను. ప్రతి నెల ఒకరిని ఇబ్బంది పెడతాను నాకు ఇదే ఆ! అని చెప్తున్నా మేడం. మరి నాకు భగవంతుడు చాలా కష్టపడుతున్నాను శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, ఏ రకంగా చూసినా ఫలితం.
మీరు బాధపడుతున్నారనే మీకు, మీరు నాకు రెండు మూడు నెలల క్రితం ఫోన్ చేశారా? మీ సమస్య నేను ఫోన్లో విన్నాను, కానీ ఈయన దగ్గర నేను వెంటనే చేరుకోలేకపోయాను. నేను విజ విశాఖపట్నంలో ఉన్నాను, ఈయనేమో విజయవాడలో ఉన్నారు. నేను ఈయన బాధను విన్నాను, కానీ ఏం చేయాలో తెలియలేదు, వెంటనే రాలేకపోయాను. అయినా నేను అక్కడితో ఆయన నేను రాలేదు కదా, చూడలేదు కదా అని నేనేం వదిలేలేదండి. విజయవాడలో నాకు తెలిసిన నా స్నేహితురాలు ఉండటంతో ఆమెను వెంటనే ఈయన దగ్గరికి పంపించాను. పంపించి ఈయనకి కావలసిన నిత్యావసర సరుకులు కానివ్వండి, కాస్త ఆర్థిక సహాయం ఎంత ఇచ్చారు ఆమె లక్ష్మి వచ్చి?
ఐదు వేలు ఇచ్చారు మేడం వస్తువులు.
ఐదు వేలు ఇచ్చారు. ఐదు వేలు ఇప్పించి అలాగే తినడానికి ఈయన ఏం తింటారో ఆ వస్తువులే ఆమె కొని తేవటం కూడా జరిగింది, తెచ్చి ఇచ్చారు. అదే అంటున్నాను, కష్టం వచ్చినప్పుడు మనం విసిగేంత వరకు కూడా భగవంతుడు కూడా భగవంతుడు కూడా మనకి టైం తీసుకుంటాడు అనమాట. అంతవరకు మనం ఓపికగా ఉంటామా ఉంటామా? ఆయన విసిగిపోయే టైంకి నేను ఆయనకి కాస్త ఊపిరి పోసాను. నేను వెంటనే రా రాలేకపోయినా నా ద్వారా నా నా మనుషులు పంపించి ఆయన కాస్త బ్రతికించాను. అదే మళ్ళీ చెప్తున్నారు కదా, నిన్న కూడా అదే పరిస్థితి వచ్చింది, మళ్ళీ ఈరోజు నేను నేను ఎంట్రీ ఇచ్చాను అనమాట.
ఇప్పుడు మిషన్ కూడా బ్యా మొన్న
సో మీకు ఆ సామాన్లు ఉపయోగపడ్డాయా?
అన్నీ
ఆమె తెచ్చినవి ఎన్ని రోజులు వచ్చాయి?
అవి పదిహేను రోజులు అలా ఇరవై రోజులు. ఆ బియ్యం మాత్రం పదిహేను రోజులు మేడం, ఐదు కేజీలే.
పదిహేను. ఆ డబ్బులు
డబ్బులు ఈ మందులకి టానిక్లకి వాటికి వీటికి వాడుకున్నాను.
ఓకే, పోన్లేండి, మెడిసిన్కి పనికి వచ్చాయి.
తర్వాత బియ్యం కూడా మళ్ళీ ఇంకొక ఐదు కేజీలు తెచ్చుకున్నాను. ఆ ఫ్రూట్స్ అవి తెచ్చుకుంటాం, వాడుతున్నాం.
సరే, మీ బాధ నాకు అర్థమవుతుంది. సో నేను గతంలో ఈయన బాధని విని తొందరగా రెస్పాండ్ అవ్వకపోయినా నా మనుషుల్ని పంపించి ఈయనకి ఇమీడియట్గా నేను రెస్పాండ్ అయ్యి వాళ్ళకి నేను ఈయనకి ఆర్థిక సహాయం అందించాను. మళ్ళీ నేను ఈరోజు విజయవాడ రావటం జరిగింది. శ్రీనివాస్ గారిని ఒకసారి నేను కలిసి నా ధైర్యం చెప్తే ఇంకాస్త ప్రాణానికి కొంచెం శక్తి వస్తుందని చెప్పేసి నేను నేను కలవడానికి వచ్చాను. ఈయన ప్రతిరోజు నాకు కాల్ చేస్తూనే ఉంటారు, ఆయన సమస్య చెప్పుకుంటూనే ఉంటారు. కొన్నిసార్లు వింటున్నాను, ఇంకొన్నిసార్లు వినలేని పరిస్థితిలో ఉంటాను. సో ఒక్కసారి ఇంకొక మనిషికి మనం స్వయంగా వెళ్ళి ఓదార్చితే ఆ ప్రాణం ఎలా ఉంటుందో మీకు తెలియంది కాదు. సో అందుకనే నేను మీకు ఇప్పుడు తినడానికి కొన్ని సామాన్లు తీసుకొచ్చాను. ఫస్ట్ అవి తీసుకోండి, తర్వాత మాట్లాడదాం. చూడండి ఇందులో ఏం ఐటమ్స్ ఉన్నాయో ఒకసారి చూడండి. అన్ని వస్తువులు మీరు తినగలిగే వస్తువులు నేను పెట్టాను. మిగతా వాళ్ళందరికీ ఒకలాంటి ఐటమ్స్ నేను ప్యాక్ చేస్తాను, మీకు మాత్రమే వేరే సపరేట్ ఐటమ్స్ పెట్టాను అనమాట. ఏంటది?
బెల్లం, ఇది పచ్చడి మేడం, ఇది కొబ్బరి నూనె, సబ్బు, లక్స్, రాగి పిండి, బిస్కెట్ ప్యాకెట్, బట్టల సబ్బు, రిన్, క్లినిక్ షాంపూ.
ఇంకా ఏమన్నా తీయండి.
రేషన్ బియ్యం.
మీరు రాగి జావ తాగుతున్నారు కదా, అందుకని రాగి జావ బెల్లం అవి తీసుకొని వచ్చాను. మీరు ఎప్పుడు బాధపడకండి, మనుషుల కోసం ఎప్పుడు మీరు బాధపడకండి. దేవుడికి చెప్పుకున్నారు కాబట్టి అమ్మవారు నన్ను పంపించారు అనుకోండి.
అసలు
ఇక నుంచి మీకు ప్రతినిత్యం కూడా నాలాంటి వాళ్ళు ఎవరో ఒకరు వస్తారు, మీకు సాయం చేస్తారు. మీరు ఇప్పుడు వెళ్ళి బయటికి వెళ్ళి పని చేసేంత శక్తి లేదు కాబట్టి ఆ అమ్మాయి మీకు ఏదో రూపంలో మీకు తినటానికి మీరు ఉన్నంత వరకు ఏ కష్టం రాకున్నా ఇన్ని రోజులు నడిపించిన దేవుడు మీరు ఎందుకలా అనుకుంటారండి చచ్చిపోదామని? తొందరపడిపోకండి, తొందరపడి ఆలోచనలు చేయకండి.
మన వల్ల ఒకరికి లాభం ఉండట్లేదు కదా, మనమే ఒకటి బరువు అయిపోతున్నాం అని.
ఇంకా ఇవి అవి కాకుండా ఇక ఇక్కడ కూడా ఉంది ఇక సాల్ట్,
లేదు మేడం, ఇప్పుడు
ఇదిగో ఇంకా రాగి పిండి అదొకటే కాకుండా ఇంకా తీసుకొచ్చాను, తీసుకోండి. మీరు ఏదైనా పని చేస్తున్నారా?
పని ఏం చేయట్లేదు మేడం.
రోజు ఇంట్లో ఉండట్లేదంటే ఎక్కడికి వెళ్తున్నారు?
అదే మేడం, వస్తువులు తెచ్చుకోవడానికి పాలు బయట, పెరుగు బయట.
ఓకే, మీరేం పని చేయట్లేదు.
అబ్బే ఇదిగోండి గుడ్లు
వీటన్నిటికీ డబ్బులు ఎలా వచ్చాయి మీకు?
మీరు ఇచ్చింది వాడుతున్నాను. అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్ ద్వారా నేను అడిగి తీసుకొని వంద రెండు వందలు
సరే శ్రీనివాస్ గారు, సరే నేను నేను మీకు ఇప్పుడు ఆర్థికంగా సహాయం చేస్తున్నాను.
రెండు.
ఇక్కడితో నేను మీకు ఆగను. నాకు గుర్తున్నప్పుడల్లా నేను మీకు గుర్తు చేసుకుంటూ ఉంటాను వీలైనప్పుడు. అలాగని మీరు పదే పదే మా లక్ష్మి వాళ్ళకి ఇబ్బంది పెట్టి ఫోన్లు అవి చేయకండి, ఓకేనా? మాకు వీలు చూసుకొని మా దగ్గర కూడా ఆర్థిక సహాయం కొంత ఉండాలన్నమాట. అది చూసుకొని మీకు ఎప్పుడైనా మేము గుర్తు గుర్తుపెట్టుకుంటాను మిమ్మల్ని. ఇది ఇక్కడితో కాకుండా నేను మిమ్మల్ని గుర్తుపెట్టుకొని శ్రీదేవి ఫంక్షన్లో మిమ్మల్ని యాడ్ చేసుకుంటాను. ఇప్పుడైతే మీకు నేను ఇస్తున్నాను పదివేల రూపాయలు.
ధన్యవాదాలు మేడం.
సరే, దానికంటే ముందు మీకు బట్టలు పెట్టడం మర్చిపోయాను. ఇదిగో ఇక మీకు దుప్పటి, లుంగి, బనియను ఇవి కూడా మీరే తీసుకోండి, మీకే. ఏది అవసరమో అది ఇమ్మీడియట్గా మీరు రేపటి నుంచి మీ ట్రీట్మెంట్ ఆరోగ్యం కొంచెం మెరుగుపరుచుకోండి, సరేనా? మీరు ఆరోగ్యంగా ఉంటే మీరు ఇంకొకరి గురించి ఆలోచించరు, మీరే కష్టపడి ఏదో ఒక పని చేసుకోగలుగుతారు. అదే నాకు కావాలి.
నిజంగా సాక్షాత్ అమ్మవారే పంపించారు మేడం. ప్రభుత్వం మాత్రమే తలరాతలు మారట్లేదు మేడం. మీలాంటి వాళ్ళు పేదవాళ్ళని ఆదుకుంటున్నారు కానీ ప్రభుత్వాలు మారుతున్నాయి. అందరూ పేదలకి ఇచ్చేసేస్తా ఇచ్చేస్తా అంటున్నారు, ఎవ్వరు ఏం చేసేది లేదు.
పోనీలే, ఇంకా ప్రభుత్వాన్ని నిలదీయడానికి మనకి అంత గొంతు లేదు.
అదే లేదండి. చెప్తున్నా, ఆ రకంగా వీళ్ళు లాగేసుకుంటున్నారు.
అవును, కరెక్టేలేండి.
మీరు నాకు ఎల్లవెల్ల ఇలా అప్పుడప్పుడు ఆదుకుంటూ ఉండాలి మేడం. నాకు రోగం తగ్గి ఏదో రకంగా వెళ్ళి కాస్త నేను కాస్త నిలబడదామని చూస్తున్నా మేడం.
తప్పకుండానండి.
మన చాగంటి గారు, కోటేశ్వర గారు ప్రవచనం విన్న తర్వాత ఎలికి ఎలాగ అన్ని పనికిరాని సామాన్లు తెచ్చి మూల పెట్టుకుంటుందో మనిషి కూడా ఆ రకంగా పెట్టుకుంటున్నాడని విన్నాను మేడం. అది వినగా నుంచి నాకు ఇవన్నీ అవసరమా ఇన్ని ఈ మధ్య మేడం.
ఎన్ని ఇని విని ఎన్నాళ్ళైంది? సుమారుగా ఓ రెండు మూడు నెలలు అవుతుందా?
అది ఎఫ్ఎం బాగా వచ్చేటప్పుడు
అదే రెండు మూడు రెండు మూడు నెలలు అయినా మీరు ఇంకా తీయలేదు. సో ఆయన వినలేదు కాబట్టి ఆయన కూతురుగా నేను వచ్చి మీకు చెప్తున్నాను, రేపటికి క్లీన్ అయిపోవాలి, సరేనా?
తీసేస్తా మేడం, తీసేస్తా.
సరే శ్రీనివాస్ గారు,
అది మేడం మీరు మామూలుగా సేవ చేయట్లా. ఇప్పుడు తపస్సు చేసేవాళ్ళు, యాగాలు చేసేవాళ్ళు, యజ్ఞాలు చేసేవాళ్ళు, అవన్నీ పాతకాలం రోజులు. ఈ కాలం రోజుల్లో మానవ సేవయే మాధవ సేవ. ఇంతకన్నా ఇంకా సూక్ష్మమైన మార్గం సేవకి లేనే లేదు మేడం. పేదవాళ్ళకి, రోగులకి, అనాథలకి, దిక్కులేని వాళ్ళకి మీలాంటి వాళ్ళు సేవ చేయబట్టే నా మాలాంటి వాళ్ళు బతుకున్నాం మేడం. నిజంగా అసలు ఇది వాస్తవం.
త్వరలో మీ ఆరోగ్యం కూడా తొందరగా కుదుట పడిపోయిన తర్వాత మీరు కూడా నాకన్నా గొప్ప సేవ చేస్తారు, చూస్తూ ఉండండి,
అలా చేయాలనే ఉంది మేడం.
తప్పకుండా చేస్తారు. సరే, నేను వెళ్ళొస్తాను, మీరు జాగ్రత్త, ఆరోగ్యం అది జాగ్రత్త, సంతోషం.
అదే.